హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఒక చిన్న రహస్యం చెప్పబోతున్నాను. మన అందరికీ కృష్ణుడు అంటే చాలా ఇష్టం కదా. ఆయనకి ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నారో తెలుసా? లెక్క పెట్టలేనంత మంది. అలాగే ఆయనకు చాలా పేర్లు కూడా ఉన్నాయి. ఒకటా రెండా, చాలా. ఆయనకి ఇన్ని పేర్లు ఎందుకు వచ్చాయో తెలుసా? అది ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. కృష్ణుడు పేరు వెనుక ఉన్న కథ. మన కృష్ణుడిని చాలా పేర్లతో పిలుస్తారు. మాధవుడు, గోవిందుడు, ముకుందుడు ఇలాంటివి చాలా ఉన్నాయి. కృష్ణుడు అంటే నల్లగా ఉన్నవాడు అని ఒక అర్థం. అలాగే మనసును ఆకర్షించేవాడు అని కూడా అర్థం. అందుకే అందరి మనసుల్ని దోచేస్తాడు కాబట్టి ఈ పేరు వచ్చింది. గోవిందుడు అంటే గోవులను రక్షించేవాడు. చిన్నప్పుడు కృష్ణుడు ఆవులను మేపుతూ వాటిని కాపాడేవాడు. అందుకే ఈ పేరు వచ్చింది. మాధవుడు అంటే లక్ష్మీదేవికి భర్త అని అర్థం. ఆయన చేసిన పనుల వల్ల, అందరిపై చూపించిన ప్రేమ వల్ల ఆయనకి ఇన్ని పేర్లు వచ్చాయి. అందుకే కృష్ణుడు నాకు చాలా స్పెషల్. లైక్, షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి పంపించండి. మళ్ళీ కలుద్దాం. Bye bye.